మంగళగిరిలో గెలుపే టార్గెట్, అందులో మరో ముచ్చటే లేదు. మరెందుకని ఇద్దరిని మార్చి మూడో వ్యక్తిని తీసుకొచ్చారు? ఇదంతా సీఎం జగన్ మాస్టర్ స్కెచ్ అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. పుట్టింట మెట్టినింట రాజకీయ నేపథ్యమున్న ఓ బలమైన అభ్యర్థికే టికెట్ ఇచ్చారు తప్ప అల్లాటప్పాగా మార్పు చేయలేదు అంటున్నారు. ఇంతకీ ఈ మార్పు వెనుక జరిగిందేంటి? ఆర్కే రోల్ ఏంటి ఇందులో? మొన్నటి వరకు ప్రచారం చేసిన గంజి చిరంజీవి పరిస్థితి ఏంటి?
యుద్ధంలో గెలవడం అంటే శత్రువును ఓడించడం. అందుకు ఎన్ని మార్పులకైనా సిద్ధం. మంగళగిరిలో పార్టీ గెలవడమే లక్ష్యం. క్యాస్ట్ కాంబినేషన్ను ప్రయోగిస్తున్న వైసీపీ. Why not 175? కుప్పంతో పాటు మంగళగిరిని కూడా తన ఖాతాలో వేసుకుంటేనే ఆ నినాదానికి ఓ అర్థం. ఏదో మాట వరుసకు why not 175 slogan ఇచ్చి వదిలేయడం కాదు, ఆ ప్రయత్నం కనిపించాలి. సీఎం జగన్ వ్యూహాల్లో ఆ ఎఫర్ట్ క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు మంగళగిరిలో గెలిచి తీరాల్సిందే, ఇదే అక్కడ వినిపిస్తున్న బాటం లైన్. వేరే ఆలోచనే లేదు. ఇందుకోసం వ్యూహాలు కూడా అంతే స్థాయిలో రచిస్తున్నారు సీఎం జగన్. ఎక్కడా కాంప్రమైజ్ అవ్వడానికి కూడా ఇష్టపడడం లేదు. ఈ మార్పులేంటి, ఇంతమందిని మార్చడమేంటి అని ఎవరు ఎలా విమర్శించుకున్నా మంగళగిరిలో గెలిచి తీరాలనేదే సీఎం జగన్ టార్గెట్. అందుకే ఆళ్ల రామకృష్ణారెడ్డిని కాదని గంజి చిరంజీవికి అవకాశం ఇచ్చినా, ఇప్పుడు గంజిని కూడా కాదని మురుగుడు లావణ్యకు టికెట్ ఇచ్చినా టార్గెట్ మాత్రం ఒక్కటే, మంగళగిరిలో గెలవడం. 1985 తర్వాత మంగళగిరిలో గెలుపన్నదే ఎరుగని టీడీపీని మరోసారి ఓడించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది వైసీపీ. గంజి చిరంజీవిని కాదని మురుగుడు లావణ్యను తెరపైకి తీసుకురావడం వెనుక ఒక పెద్ద వ్యూహమే కనిపిస్తోంది. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు చేజారకుండా చేసిన వ్యూహం ఇది. మురుగుడు లావణ్య చేనేత సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి. అయితే మంగళగిరిలో రెడ్ల ఓట్లు కూడా చాలా కీలకమే. కానీ రెడ్డి సామాజిక వర్గ ఓటర్లు ఎలాంటి అసంతృప్తికి లోను కాకుండా గంపగుత్తుగా వైసీపీకే ఓటు వేయాలంటే అక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యూహం ఫలించాల్సిందే. అందుకే గంజి చిరంజీవిని తప్పించి మరీ లావణ్యను తీసుకొచ్చారు జగన్. లావణ్య రాకతో మంగళగిరిలో caste equation combination work out అవుతుంది అనే చర్చ జరుగుతోంది. అటు బీసీ ఓటర్లతో పాటు మంగళగిరిలో కీలకంగా ఉన్న రెడ్లు కూడా వైసీపీకే ఓటు వేసేలా ఈ వ్యూహాన్ని రచించారు. నిజానికి గంజి చిరంజీవి ద్వారా చేనేత వర్గం ఓట్లు వస్తున్నా విజయానికి కీలకమైన రెడ్డి ఓటర్లు దూరం అవుతారు అనే సమాచారం అందింది. అందుకే ఆర్కేను తిరిగి పార్టీలోకి తీసుకురావాల్సిందే అని పార్టీలోని బీసీ నాయకులే సీఎం జగన్ కు ప్రతిపాదించారు. ఆనాడు ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీలోకి వస్తున్నారనగానే అందరూ అనుకున్నదొకటే, మంగళగిరి టికెట్ను మళ్లీ ఆళ్లకే ఇస్తున్నారని. కానీ సీఎం జగన్ వ్యూహం మాత్రం వేరేలా ఉంది.
Local, non local, OC versus BC. నేను ఓసీగా ఉన్నప్పుడే అవతల వ్యక్తి ఓసీ అయినా కూడా ఇక్కడ ప్రజలు నన్నే గెలిపించారు. ఇవాళ మహిళా అభ్యర్థి, బీసీ అభ్యర్థి, పైగా లోకల్ అభ్యర్థి. వాళ్ళ మామగారు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా చేస్తున్నారు, మంత్రిగా చేస్తున్నారు రాజశేఖర రెడ్డి గారి దగ్గర. అదేవిధంగా శ్రీమతి మురుగుడు లావణ్య గారి అమ్మగారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. అంటే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి కుటుంబం, ప్రతి గ్రామం ప్రతి మూల కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. పైగా ఈ 5 సంవత్సరాలు జగనన్న ద్వారా ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం అనేది ఇవాళ మాకు శ్రీరామ రక్షగా నిలబడుద్దని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఈసారి మళ్ళా ఇక్కడ పట్టం కడతారు.
మంగళగిరిలో బీసీ ఓటర్లే ఎక్కువ, పైగా చేనేత వర్గానికి పట్టున్న ఏకైక నియోజకవర్గం అది. అందుకే బీసీ నినాదంతో ఎన్నికలకు వెళ్తున్న వైసీపీ వరుసగా 2 సార్లు గెలిచిన ఆళ్ల రామకృష్ణను సైతం పక్కన పెట్టింది. ముందుగా గంజి చిరంజీవిని సమన్వయకర్తగా ప్రకటించారు. కానీ ఎందుకునో నియోజకవర్గంలో వెనకబడింది పార్టీ. ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్టులు తెప్పించుకుంటున్న సీఎం జగన్ గంజి చిరంజీవి పెర్ఫార్మెన్స్ పై అంతగా సంతృప్తి చెందినట్లేదు. మంగళగిరి నియోజకవర్గంలో పార్టీకి ఊపు రావాలంటే మళ్లీ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎంట్రీ ఇవ్వాల్సిందే అని సొంత పార్టీ నేతలే భావించారు. అందులో భాగంగానే ఆర్కేను పార్టీలోకి తీసుకొచ్చారు. అయితే అనుకున్న వ్యూహం అమలు చేయాలంటే మంగళగిరి నియోజకవర్గంలో మళ్లీ జెండా ఎగురవేయాలంటే మరో మార్పు జరగాల్సిందే అనుకున్నారు. ఆ లెక్కన గంజి చిరంజీవిని పక్కన పెట్టక తప్పలేదంటుంది పార్టీ అధిష్టానం. అందులోనూ తిరిగి వైసీపీలోకి వచ్చిన ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా గంజి చిరంజీవి కంటే మరో అభ్యర్థిని నిలబెడితేనే గెలుస్తామని హైకమాండ్కి సూచించారు. అదే సమయంలో గంజి చిరంజీవి గ్రాఫ్ కూడా పెద్దగా పెరగలేదు. గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ తెలుసుకునేందుకు సర్వే చేసిన వైసీపీ అధిష్టానం ఆర్కే సూచన మేరకే గంజి చిరంజీవిని మార్చారని చెప్పుకుంటున్నారు. మురుగుడు లావణ్యను అభ్యర్థిగా తీసుకురావడంలో ఆళ్ల రామకృష్ణారెడ్డిదే కీ రోల్. అందుకే మంగళగిరిలో క్యాస్ట్ కాంబినేషన్ పక్కాగా పనిచేస్తుందని చెప్తున్నారు. దీనికి తోడు పొలిటికల్ కాంబినేషన్ కూడా వర్కౌట్ కాబోతోంది. 2009లో మంగళగిరి ఎమ్మెల్యేగా గెలిచిన కాండ్రు కమల కూతురే ఈ లావణ్య. అందులోనూ ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావుకు కోడలు కూడా. 1999, 2004లో రెండుసార్లు మంగళగిరి నుంచే గెలిచిన మురుగుడు హనుమంతరావు వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు.
ఆ మొట్టమొదట అనుకున్న వాస్తవమే, కానీ తర్వాత ప్రభావాలు వల్ల మార్పు చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి వచ్చినటువంటి ఆలోచన ప్రకారం పిలిపించి మాట్లాడాడు. మాట్లాడి మీ కోడలను ఎలక్షన్లోకి టికెట్ ఆఫర్ చేశాను, కావాలని మీ కోడల ద్వారా చేద్దామని చెప్పి.
అంటే పొలిటికల్ లెగసీ కూడా లావణ్యకు బాగా కలిసొస్తుంది. పుట్టింటికి అత్తవారింటికి రాజకీయ నేపథ్యం ఉండడం లావణ్యకు బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. చేనేత సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు బలమైన లీడర్ల వారసురాలిగా మంగళగిరిలో ఎంట్రీ ఇస్తున్నారు మురుగుడు లావణ్య. దీంతో అన్ని వర్గాల ఓట్లు వైసీపీకే వస్తాయని ఆ పార్టీ బలంగా నమ్ముతోంది. మంగళగిరిలో బీసీ నినాదం కంటే ఒక మహిళకు టికెట్ ఇచ్చామన్న విషయాన్ని బలంగా తీసుకెళ్లబోతోంది వైసీపీ. పైగా పథకాలన్నీ మహిళల పేరు మీదే నడుస్తున్నాయి. అయితే ఇది లావణ్యకు బాగా కలిసొచ్చే అంశం. దీనికి తోడు రాజధాని గ్రామాల్లో మొదటి నుంచి ప్రత్యేక వ్యూహం రచిస్తున్నారు. రాజధాని ప్రాంతంలో ఉన్న మంగళగిరి, తాడేపల్లి మండలాల్లో 7 గ్రామాలున్నాయి. ఈ 7 గ్రామాల ఓటర్స్ ను టార్గెట్ చేస్తూ రైతు కూలీలకు ఇచ్చే పెన్షన్ 2500 నుంచి 5000 రూపాయల వరకు పెంచారు. అంటే దాన్ని డబుల్ చేశారు. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలోని నిరుపేదలకు రాజధానిలో ఇళ్ల స్థలాలను కేటాయించారు. అటు బీసీ రెడ్డి కాంబినేషన్ కొనసాగిస్తూనే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. మంగళగిరిలో పద్మశాలి సామాజిక వర్గ ఓటర్లు 30,000 మందికి పైగా ఉన్నారు. దీంతో బీసీ ఓటర్లతో పాటు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓటర్లను కూడా ఆకట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఆర్కేను తీసుకొచ్చారు. పైగా మురుగుడు లావణ్య కూడా ఆర్థికంగా బలమైన అభ్యర్థి కావడంతో ప్రత్యర్థి పార్టీను ఢీకొనగలదు అనే ధీమాతో ఉంది వైసీపీ. మొత్తానికి మంగళగిరిలో గెలిచే అభ్యర్థిని నిలబెడుతున్నామన్న నమ్మకంతో ఉంది అధికార పార్టీ. మరి ప్రతిపక్ష పార్టీ ఎలాంటి వ్యూహాలు రచిస్తుందో, అధికార పార్టీని ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.